Adilabad జిల్లాలో గణేష్ నిమజ్జన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కుమార్ జనతా గణేష్ మండల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి 52 అడుగుల గణేష్ విగ్రహాన్ని ఇక్కడే మరి 11వ రోజు నిమజ్జనం కూడా చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇక్కడ మరి ఇదైతే ఈ నూతి ఉందో, ఈ కింద నూతి కనిపిస్తుంది. అయితే ఈ నూతి మీదనే ఈ యొక్క భారీ గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే పైన మోటార్ సాయంతో పైపు ద్వారా పైకి నీటితో మరి ఈ యొక్క గణేష్ ను నిమజ్జనం చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే భారీ వినాయకులను ఏర్పాటు చేస్తూ ఇక్కడే నిమజ్జనం చేయడం ఇక్కడ ప్రత్యేకత ఉంది. అయితే మనం ప్రస్తుతం విజువల్స్ లో చూసుకోవచ్చు, పైన నీటి పైపుల సహాయంతోనే ఈ యొక్క గణేష్ నిమజ్జనం అనేది ప్రారంభించారు. అయితే ఇక్కడ మరి మనం కింది వైపు కూడా చూస్తున్నాం. మనం కింది వైపు ఇక్కడ మనం చూసుకోవచ్చు, పైనుంచి వస్తున్న వాటర్ అంతా కూడా మరి కింద బావిలోకే పోతా ఉంది. మనం చూసుకోవచ్చు, అక్కడ పక్కన స్లాబ్ వరకు సంధి కనిపిస్తా ఉంది. ఇక్కడనే మన పూర్తిగా మరి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ నిమజ్జనం చేయడం ఇక్కడ గత కొన్నేళ్లుగా కొనసాగుతూ వస్తుంది. మరి ఇక్కడ మరి స్థానికంగా మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిమజ్జన వేడుకలను ఎలా ప్రారంభించారు, చివరి రోజు ఏమేమి పూజలు చేశారు, ఈ వేడుకలను ఎలా ప్రారంభించారు?
చివరి రోజున పూజలు చేసి వినాయకుడిని నిమజ్జనం స్టార్ట్ చేసినాము. మా ఎమ్మెల్యే గారు వచ్చి మోటార్ పంపు చాలు చేసి నిమజ్జనం స్టార్ట్ చేసినాం. ఎంతోమంది భక్తులు వస్తున్నారు. రెండు కళ్ళు చాలుతలేవు. షడ్భుజ వినాయకుడు, త్రిముఖ వినాయకుడిని చూసి వాళ్ళ రెండు కళ్ళు చాలుతలేవని భక్తులు దాన్ని తండోపతండాలతో వస్తున్నారు. దాన్ని చూసి పరవశించిపోతున్నారు.
సో ఇది మొత్తానికి మరి నిర్వాహకులు అయితే చెప్తున్నారు. మీరు చెప్పండి, ఇక్కడ ఇంకా మరికొంతమంది ఉన్నారు, ఆ విగ్రహానికి తయారు చేసినటువంటి వారు కూడా ఉన్నారు. మరి చెప్పండి, ఈ విగ్రహం తయారు చేయడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది? మరి నిమజ్జనం రోజు మరి ఈ యొక్క విగ్రహం ఎన్ని రోజుల పాటు, అంటే దీనికి నిమజ్జనం కావడానికి ఎంత సమయం పడుతుంది?
నిమజ్జనానికి దగ్గర దగ్గర 24 గంటలు కూడా కావచ్చు.
ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఇన్ని రోజుల పాటు మీరు శ్రమించి విగ్రహం తయారు చేశారు, ఒకే రోజు 24 గంటల్లో మరి నిమజ్జనం కరిగిపోతుందని అంటున్నారు, అంటే మీకు ఏమైనా అనిపిస్తుందా?
లేదు, నాలో అయితే కొద్ది వరకు అయితే బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే దగ్గర దగ్గర 45 డేస్ దానికి నేను ఎంతో శ్రమించాను. లాస్ట్కి ఒక 24 అవర్స్లో ఇది డిస్మెంటల్ అవుతుందంటే కొద్దిగా బాధగా ఉంటుంది నాకు. కానీ ఇలా కాకుండా ఇక వినాయకుడు అంటే
ఎన్ని అడుగులు చేశారు
52 అడుగులు అండి ఇది. దగ్గర దగ్గర నాకు 45 డేస్ అయితే అయింది దీన్ని చేయడంలో.
మీరు ఒక్కరే? అంటే ఎంతమంది?
అంటే నా దగ్గర ఒక 8 మంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో తీసుకున్నాను.
అలాగే మరి కొంతమంది ఇక్కడ ఉన్నారు. చెప్పండి, మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ చూడండి?
ఇక్కడ ఆదిలాబాద్లో ఇదే పెద్ద వినాయకుడు. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది, చాలా మంది చూడ్డానికి వస్తారు. మా తమ్ముడు మా అక్క వాళ్ళతోని హాస్టల్ నుంచి చూడ్డానికి వచ్చాము ఇక్కడికి.
ఎక్కడ మీది ఎవరు?
మాది ఇక్కడే ఆదిలాబాద్, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి. చాలా బాగుంది.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తారా ఇక్కడికి?
అవును, ఇక్కడే మాది, కానీ హాస్టల్ నుండి వచ్చాము.
ఇలాంటి నిమజ్జనం ఎక్కడైనా చూసారా? ఉన్న చోటే వినాయకుడు.
లేదు, ఉన్న చోటే ఇక్కడే చేస్తారు. ప్రతి ఇయర్ ఇక్కడే చేస్తారు. చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము మేము కాబట్టి ప్రతి ఇయర్ ఇక్కడ చూడ్డానికి వస్తాము.
సో ఇది మొత్తానికి స్థానికులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా మరి ఎంతో వైభవంగా ఈ వేడుకలను 9 రోజుల పాటు జరుపుకొని మరి ఇక్కడైతే మరి ఈ యొక్క కుమార్ జనతా గణేష్ మండలి ఆధ్వర్యంలో 11 రోజుల పాటు ఈ యొక్క వేడుకలను నిర్వహించుకుంటామని అయితే నిర్వాహకులు భక్తులు కూడా చెప్తున్నారు. అయితే ఉన్న చోటే ఇక్కడే నిమజ్జనం చేయడం ఇక్కడ ప్రత్యేకత. అయితే ఇక్కడ ఈ సన్నివేశాన్ని చూడడానికి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మంది కూడా వచ్చి తిలకిస్తూ ఈ యొక్క నిమజ్జన వేడుకలను సందర్శిస్తూ ఎంతో సంబరపడిపోతున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.